సర్టిఫికెట్ రాసివ్వు అంటే ఈయన ఎన్నోసార్లు తిరుపతి వెళ్ళాడు, ఎన్నోసార్లు తిరుపతి సాంప్రదాయాల ప్రకారంగా లుంగీ కట్టుకున్నాడు, పట్టు వస్త్రాలు పెట్టుకున్నాడు, దేవుడు దండం పెట్టుకున్నాడు. ఏంటి ఆయనకి దోషం ఏంటి చెప్పండి? దీని ఆయనకి యేసు ప్రభువుని ఎలా సిలువ వేసి కఠినంగా బల్లెంతో కొడతారో, ఒక డొక్కల్లో కొడతారో, అలా డొక్కల్లో కొట్టినా హిందూ ధర్మం గురించి ఒక్క మాట కూడా ఇప్పుడు జీవితంలో ఆయన మాట్లాడారు కదా. బ్యాడ్గా మాట్లాడింది Nara Chandrababu Naidu. Mother promisely I'm telling you, హిందుత్వాన్ని ఘోరంగా తిట్టిన వాడు నారా చంద్రబాబు నాయుడు. ఎప్పుడైనా హిందుత్వాన్ని ప్రశ్నించాడా? ఒక్కటి చెప్పండి జగన్మోహన్ రెడ్డి. ఒకటి నాకు ఉంటూ బాగోపోయినా బాధగా కూడా మాట్లాడుతున్నంత నొప్పితో కూడా. ఆయన అన్నాడుగా, ముస్లిం సోదరుల దగ్గర మసీదులోకి వెళ్ళాడుగా, మసీదులో ముస్లిం సోదరుల దగ్గర మాట్లాడాడుగా, మోడీని విమర్శించాడు కదా, హిందువుల్ని విమర్శించాడు కదా, హిందుత్వాన్ని విమర్శించాడు కదా, హిందూ దేవాలయాన్ని పడగొట్టాడు కదా. ఎక్కడ పుష్కరాల్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని దేవాలయాలను పడగొట్టాడో, కూల్చివేశాడో గొడ్డళ్లతో గురపాలతో. ఆయన హిందువా? ఏం పడగొట్టాడో చెప్పనండి గొడ్డళ్లతో గుణపాలతో జగన్మోహన్ రెడ్డి. ఒక్కటి చెప్పండి, నేను అన్ని ఆన్సర్ చెప్తా. 100 మంది తెలుగుదేశం ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం రండి ఇక్కడికి, అందరు రండి, అన్ని సమాధానాలు చెప్తా. నేను పదే చెప్తా, దానికి ఆన్సర్ చెప్పండి చాలు. నిజంగా అఫిడవిట్ కోసమే ఇంత తపన పడుతున్నాడే నారా చంద్రబాబు నాయుడు గారు. ఇదే నాయుడు నిజంగా హిందువు మీద ప్రేమింటే పక్కనే ఉన్న విజయవాడలో పక్క పక్కనే ఉన్న ఎంతో పవిత్రంగా పవిత్ర జలాలతో నిర్మించిన దేవాలయాల్ని ముక్కలు ముక్కలుగా నరికి కాళ్ళతోనో చెప్పులతోనో దేనితోనో తన్ని దేవుడి విగ్రహాలు పడగొట్టి తీసుకెళ్లి ఎక్కడో గోడౌన్లో పండుకాడు. అతనా హిందువు? ఎవడైనా హిందువు అనేవాడు దేవుడి మీద చెయ్యి వేయగలడా? దేవాలయం మీద చెయ్యి వేయగలడా? దేవాలయాల్లో చెప్పులు కూడా బయట పెట్టి మోకాళ్ళు తొక్కెళ్తారు. అంత పవిత్ర భావం దేవాలయం. ఆ దేవాలయాన్ని ఎట్ట పడగొట్టాడో గొడ్డలతో ముక్కులు, దేవుడి ముక్కు, దేవుడి గుండె, దేవుడి కాలు, అభయాస్తం దేవుడిది, దాన్ని కూడా గడ్డ పలుకుతో తొరిగేసి బయటి ఎరగొట్టి ఎక్కడో దూరంగా ఇసిరి పడేశాడు. ఇది పొలంలో కట్టెలు కొట్టి ఇసిరేసినట్టుగా దేవుళ్ళనే. అతనా హిందూ? ఒక్కసారి చెప్పండి సార్, నేను తెలుసుకుంటా. ఓకే, ఓ అర్థమైపోయింది ఒక్కసారే. అదే ఎన్నిసార్లు అన్ని మతస్థుల ఆస్తులు అవన్నీ ఏ అంటే నోరు మూసుకొని బయటకు వచ్చావు. అండ్ హిందుత్వ నీకు ఈజీ కాదు, నీకు పెద్ద లెక్క కాదు. హిందుత్వ అంటే అస్సలు లెక్క కాదు. అది అన్ని పడేస్తావా? ఎన్నిసార్లు పడేశారు జగన్ గారు? మీరందరూ చెప్పండి సార్. మీ జర్నలిస్టులు కానీ, పెద్ద పెద్ద మహానుభావులు కానీ, పెద్ద పెద్ద పార్టీ లీడర్లు కానీ, పార్టీ అధ్యక్షులు కానీ ఎప్పుడైనా ఇంటెన్షనల్గా నేను క్రిస్టియన్ని, జగన్మోహన్ రెడ్డిని నేను క్రిస్టియన్ని, హిందూ అంటే నాకు ఇష్టం లేదు, పగలగొట్టండి అన్నాడు ఎప్పుడన్నా? ఆఫ్ the record అని అన్నాడా? రికార్డులో అన్నాడా? ఎన్నిసార్లు అక్కడ రాజశ్యామల వేగం కూడా దండం పెట్టుకొని గంటల పాటు పూజ చేసుకున్నాడు మనిషి. హిందుత్వ అనేది లేకపోతే, దేవుడు అనేది లేకపోతే, దేవుణ్ణి ప్రార్థించుకుంటే ఇంకా ఇంకా ఆయన్ని నీకు హిందువులు.